న్యాయం
న్యాయం అంతే.
The Nandyal district mobile association న్యాయ పోరాటం. దాంట్లో నిన్న జరిగిన న్యాయ పోరాటంలో మనకు సహకరించిన పెద్దలు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు మరియు నంద్యాల యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారు, అలాగే bullion merchant association president Gangisetty Vijay Kumar గారు, అలాగే పన్నెండవ వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్ గారు, ఖలీల్ జ్యువెలర్స్ ఖలీల్ గారు, అట్లాగే మనకు ముఖ్యంగా వన్ టౌన్లో సిఏ గారు ఎటువంటి కొట్లాటలు జరగకుండా సామరస్యంగా ఈ మ్యాటర్ని పరిష్కరించినందుకు వీళ్ళందరికీ పేరు పేరున మా మొబైల్ షాప్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఇంత విజయం చేకూరనీకి సహకరించిన మీడియా మిత్రులకు, అలాగే నంద్యాల district mobile association mobiles మిత్రులందరికీ, టెక్నీషియన్స్, సర్వీస్ టెక్నీషియన్స్కి, అలాగే షాపులలో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ మొబైల్ అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మొబైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు బాగా గట్టిగా నిలబడి దీని వెనక అందరూ ప్రోత్సహించారు. కమిటీ మెంబర్లు కానీ, అసో అసోసియేషన్ సంబంధించిన షాపులు కానీ, యజమానులు కానీ, అందులో అందులో ఉన్న గుమస్తాలు కానీ, అందులో ఉన్న టెక్నీషియన్లు కానీ, మాతో
మాతో ఉన్న మార్వాడి.
ఉన్న
మార్వాడి మాతో ఉన్న మార్వాడీస్ కూడా కానీ అందరూ కలిసి వచ్చి సహకరించినారు. బాగా ఈ ఉద్యమం లాగా జరిగింది. ఎక్కడే కానీ కొట్లాటలు లేకోకుండా ఏం లేకోకుండా సామరస్యంగా జరిగింది. దీనికి సహకరించిన నంద్యాల ఫరూక్ వారు, తన కొడుకు ఫిరోజ్ గారు, అలాగే మర్చెంట్ బులియన్ మర్చెంట్ వారు విజయ్ గంగిశెట్టి విజయ్ కుమార్ గారు, అలాగే ఖలీల్ ఖలీల్ జ్యువెలర్స్ వాళ్ళు, కండే శ్యామ్ గారు, తిరిగి మా అసోసియేషన్ సంబంధించిన సభ్యులు అందరూ కలిసి వన్ టౌన్ సిఏ గారు, ముఖ్యంగా మౌంటైన్ సిఏ గారు, అలాగే మీడియా మిత్రులు అందరూ చాలా సహకరించినారు.
కండిషన్ ఇంకో కొంచెం.
వీళ్ళకందరికీ మా ధన్యవాదాలు.
నిన్న జరిగిన నంద్యాల మొబైల్ షాప్ అసోసియేషన్ తరఫున నిరసన జరిగింది. దానికి సానుకూలంగా స్పందించి ఆ సమస్య పరిష్కరించిన మంత్రి గారు ఫారూక్ గారికి యువ నాయకులు ఫిరోజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా మొబైల్ షాప్ అసోసియేషన్ తరపు నుంచి. ఇందులో ముఖ్యంగా మన కోర్ కమిటీ సభ్యులు, మొబైల్ షాప్ ఓనర్సు మరియు టెక్నీషియన్స్ మరియు వర్కర్స్ అందరూ కలిపి విజయంలో పాల్గొన్నందుకు మనకి ఈ విజయం దక్కింది. ఇందులో ముఖ్యంగా మనకి లోకల్లో ఉన్న మార్వాడీస్ కూడా మనకు సహకారం అందించాడు. మా యూనియన్లో ఉన్న మార్వాడీస్ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపు. మరీ ముఖ్యంగా మన మీడియా మిత్రులు, దీనికి ముఖ్యంగా ఇంత ఇష్యూ ఇది హైలైట్ కావడానికి ముఖ్య కారణం మన నంద్యాల మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు మన మొబైల్ అసోసియేషన్ షాప్ తరపు నుంచి తెలుపుతున్నాం.
One
ఇ- ఇందులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమస్య సానుకూలంగా పరిష్కరించిన నంద్యాల వన్ టౌన్ సిఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.